రాజా సాబ్ 37వ జన్మదిన వేడుకలు. వెంగల్ రెడ్డి. నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్ నిర్మలా నగర్లో డాక్టర్ శివ ఆంధ విద్యార్థులు మరియు పేద విద్యార్థుల వసతి గృహము నందు 53వ డివిజన్ ఇన్ఛార్జి మదేది వెంగల్ రెడ్డి ఆధ్వర్యంలో రాఖీ కన్స్ట్రక్షన్స్ అధినేత రాజా సాబ్ పుట్టినరోజు సందర్భంగా పేద పిల్లలకు స్వీట్స్ పండ్లు పంపిణీ చేసి కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ రోజు బాలాజీ నగర్లోని డాక్టర్ శివ అంధ విద్యార్థులు మరియు పేద విద్యార్థుల వసతి గృహంలో రాజాసాబ్ పుట్టినరోజు సందర్భంగా పేద పిల్లలకు స్వీట్స్ పండ్లు పంపిణీ చేసి కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. రాజాసాబ్ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు. అదేవిధంగా డాక్టర్ శివ ఆంధ విద్యార్థులు మరియు పేద విద్యార్థుల వసతి గృహము నిర్వాహకులు నారాయణ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నిరుపేదలకు ఇటువంటి మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వసతి గృహం వ్యవస్థాపకులు నారాయణరెడ్డి, విజయ మోహన్ రెడ్డి, విజయ, ఫోటోగ్రాఫర్ బాబు, హరిబాబు, వెంకటేశ్వరపురం గురు బ్రహ్మరెడ్డి, వినోద్, ప్రభాస్ ఫ్యాన్స్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మా స్నేహితుడు, మా అబ్బాయి స్నేహితుడైన విజయచంద్ర గారి రాఖీ అధినేత అయినటువంటి పుట్టినరోజు 37వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శివ అంధుల పాఠశాలలో స్వీట్ బాక్సులు, పళ్ళు, ఆపిల్ అన్ని ఇచ్చారు. వాళ్ళు అతను సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాము. అట్లాగే భవిష్యత్తులో ఇంకా ఎన్నో చేస్తాము. ఇక్కడ అంధుల పాఠశాల నడుపుతున్నారు నారాయణ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి, 1వ తరగతి నుంచి హాస్టల్లో విద్య, వైద్యం మొత్తం అతనే నడిపిస్తున్నాడు. 18 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. అతనికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. నా స్నేహితులకి, బంధువులందరికీ ఇక్కడికి వచ్చేట్టు వాళ్ళకి అన్ని సహకారాలు అందించేదానికి నా వంతు ప్రయత్నం చేస్తాను.